Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము తేదీ మార్చ్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయం మొదటి రెండు వచనములు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఆమేన్. మహోన్నతుడు అంటే విశ్వాసిని అన్ని ప్రమాదాలకు అందనంత పైకెత్తగలిగినవాడు. సర్వశక్తిమంతుడంటే విశ్వాసిని రక్షించడానికి సంపూర్ణ సామర్థ్యం కలిగినవాడు. మనము ఆ మహోన్నతుని చాటును నివసించగలిగితే ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు నీడలో విశ్రాంతి పొందుతాం. ఈ లోకంలో నీడ వాతావరణ పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఆయన ఇచ్చే నీడ అన్ని వేళలా మన వెన్నంటే ఉంటుంది. అది మన జీవితానికి ప్రశాంతతనిస్తుంది. ఆ నీడ చెంతకు మనం ఎప్పుడు చేరగలం? ఆయన పర్ణశాలలో మనం ఎప్పుడు అడుగు పెట్టగలం? ఆయన గుడారంలో ఎప్పుడు ప్రవేశించగలం? ఖచ్చితంగా శోధనలు, ఆపదలు వచ్చినప్పుడు మాత్రమే. సమాధానం లేని ప్రశ్నలు, పరిష్కారం లేని సమస్యలు ఇలాంటివి విన్నప్పుడు ఆందోళన చెందొద్దు. ఆయన పర్ణశాల ఇంకెంతో దూరంలో లేదు. ఆయన గుడారం మన ముందే ఉంది. ఆ పర్ణశాలలో చేరగానే మన కన్నీరు నాట్యంగా మారబోతుంది. మన దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి. కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఐదవ వచనంలో దావీదు భక్తుడు అంటున్నాడు, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గమ్మ మీద ఆయన నన్ను ఎక్కించును అని. అలాగే ముప్పై రెండు ఏడవ వచనంలో కూడా, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు అంటున్నాడు. మన శోధనలు, వేదనలు, శ్రమలు, మన కష్ట సమయాల్లో మనం దాగి ఉండే చోటు ఆయన మాత్రమే. కానీ ఒక్క విషయం, మనం పాపాన్ని ఒప్పుకుంటే మాత్రమే, అదే కప్పుకుంటే మాత్రం ఆయన నీడలో దాగి ఉండి సేద తీరే అవకాశం వీలే లేదు. కానీ ఆ పర్ణశాల దరిదాపుల్లో కూడా మనం చేరలేమన్న విషయం మనం గుర్తు చేసుకోవాలి. ఆయన పర్ణశాలలో మనం ఉండాలి అంటే పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టి ఆయన పాదాల చెంతకు చేరాలి. సుంకరి చేసిన చిన్న ప్రార్థన పర్ణశాల ద్వారాలు వాటంతట అవే తెరుచుకునేటట్లు చేసింది. మన నిజ జీవితాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. ఆ చల్లని నీడలో నిత్య విశ్రాంతిని పొందుకుందాం.
ఆయనే నాకు ఆశ్రయము అంటూ రెండో వచనంలో మాట్లాడుతున్నాడు. నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను అంటున్నాడు. ఆయనే నాకు ఆశ్రయము. నిజంగా ఆయనే మనకు ఆశ్రయము. మనము బలహీనలమైతే బలవంతులను ఆశ్రయిస్తాం, అనారోగ్యమైతే డాక్టర్ని ఆశ్రయిస్తాం, ఆర్థిక ఇబ్బందులైతే డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళని ఆశ్రయించి డబ్బులు అడుగుతాం. ఇట్లా ప్రతి పరిస్థితిలో కూడా ఎవరో ఒకరిని ఆశ్రయించాల్సిన పరిస్థితే. ఎవరిని ఆశ్రయించినా అది కొన్ని సందర్భాలకు మాత్రమే, కొంతకాలం మాత్రమే పరిమితం అవుతుంది. అయితే ప్రతి పరిస్థితి యందు, ప్రతి సమయమునందు శాశ్వత కాలం ఆశ్రయించగలిగేవాడు ఒక్కడే ఒక్కడున్నాడు. ఆయనే మన మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, మనకు అన్ని పరిస్థితుల యందు చాలిన దేవుడు. కీర్తనల గ్రంథం నలభై ఆరో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అంటున్నాడు దావీదు భక్తుడు. మన శోధన కాలంలో ఆయనే ఒక బలమైన స్థిరమైన కొండ, దానిలోకి ప్రవేశించి సురక్షితంగా ఉందాం. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును అంటున్నాడు సొలొమోను మహారాజు. ఆయనే మనకు కోట. ఈ లోకంలో ఏ రాజ్యపు కోటలను అయినా శత్రు సైన్యం ఛేదించవచ్చు, కానీ ఆయనే మనకు కోటగా ఉన్నాడు. సాతాను ఎన్ని బాణాలు ఎక్కుపెట్టినా ఆ కోటను ఛేదించి మన దరిదాపులకు రావడం అనేది అసాధ్యం. మన జీవితంలో సాతాను కోట వెలుపల నుండి వాడు సృష్టించే గందరగోళానికి భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే మనము ఆయన్నే కోటగా కలిగి ఉన్నాం కాబట్టి. కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం రెండో వచనంలో యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అంటున్నాడు. మన సమస్యల్లో, మన శోధన కాలంలో మనుషుల్ని నమ్ముకోవడం అనేది అంత బుద్ధి తక్కువ పని ఇంకొకటి ఉండదు. ఎందుకంటే మనుషుల్ని ఆశ్రయించటం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అంటారు పరిశుద్ధ లేఖనంలో. నిజంగా ఎన్నో అనుభవాలు మనకు ఉండుంటాయి. మనుషుల్ని ఆశ్రయించి అవమానాలు పడటం తప్ప వాళ్ళ దగ్గర మనకు ఉపయోగపడేది ఏమీ ఉండదు. అందుకని దేవుణ్ణి ఆశ్రయించుదాం. ఆయన యందు మన ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఎందుకంటే అనేక సందర్భాల్లో మన బలహీనతలను వారి బలంగా మార్చుకొని మనల్ని మరింత బలహీనపరిచే అవకాశం ఈ మనుషులకి ఉంది. సమస్యలు వచ్చినప్పుడు కుంగిపోవద్దు. ఎందుకంటే మనం రాజాతి రాజు బిడ్డలం. అంటే ఎవరమి? యువరాజులం.
కీర్తనల గ్రంథం నూట నలభై ఆరో అధ్యాయం మూడో వచనంలో రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి అని పరిశుద్ధ గ్రంథం క్షుణ్ణంగా మనకి తెలియజేస్తుంది. నమ్ముకొనదగిన వాడు ఒక్కడున్నాడు, ఆయనే నేనున్నవాడను అంటున్నాడు. ఆయన మన నమ్మకాన్ని వమ్ము చేసేవాడు కాదు. ఆయనే మన కోసం తన చివరి రక్తపు బొట్టు వరకు కార్చిన మన ప్రియమైన రక్షకుడు యేసయ్య. మన శోధన కాలంలో ఆయన చూస్తూ ఉండిపోడు, తగిన సమయంలో తప్పకుండా కలుగు చేసుకుంటాడు. అట్లాంటి విశ్వాసంతో మనము ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. ఆయన కోటను ఆశ్రయించుదాం, నమ్మకంతో ఎదురు చూద్దాం, విశ్వాసాన్ని బలపరుచుకుందాం. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడి అందు దీవించునుగాక. ఆమేన్.